తెనాలి పట్టణం మనం చూస్తున్నాం. చెంచుపేట, గుంటూరు నుంచి తెనాలి వైపు వచ్చే రోడ్డు అన్నమాట ఇది. Chenchupeta main road. Tenali పట్టణాన్ని, తెనాలి మున్సిపాలిటీని ఒక ఆదర్శ మున్సిపాలిటీగా సుందరవంతంగా సుందరీకరణ, నగరీకరణ, పట్టణీకరణ చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఆకస్మిక పర్యటన చేస్తున్నారు, తనిఖీలు చేస్తున్నారు. డ్రైనేజీ సమస్య గురించి, రోడ్ల సమస్య గురించి ఎప్పటికప్పుడు వాకప్ చేస్తున్నారు. అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. చాలా వార్డుల్లో డ్రైనేజీ సమస్య ఉందని, దీనికి వినియోగదారులు అంటే ప్రజలు కూడా సహకారం అందించాలని, అధికారులు కూడా వెంటనే స్పందించి ప్రజా సమస్యల్ని పరిష్కారం చేయాలనే దిశగా నాదెండ్ల మనోహర్ గారు వెంటనే ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఆకస్మికంగా పర్యటన చేస్తూనే ఈ విధంగా నగరాన్ని మరింత సుందర నగరంగా, స్వచ్ఛ తెనాలిగా ఏర్పాటు చేయాలనేది ఉద్దేశమనే నినాదంతో ముందుకు వెళ్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. స్వచ్ఛ తెనాలి, పారిశుధ్య విషయంలో, డ్రైనేజ్ విషయంలో, రోడ్ల విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలని, అధికారులు మరింత శ్రద్ధ తీసుకొని ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే దిశగా ముందుకు వెళ్ళాలని కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. తెనాలి పట్టణం మరింత అభివృద్ధి చెందాలని చాలామంది ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే కొన్ని రోడ్లు వేశారు, ఇంకా కొన్ని మిగిలిపోయిన రోడ్లు ఉన్నాయి, ఆ రోడ్లు కూడా వేస్తారనమాట. కొన్ని వార్డుల్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. కొందరు వినియోగదారులు డ్రైనేజీ మీద ప్రత్యేకంగా సిమెంటు కాంక్రీట్ చేసేసి డ్రైనేజీని కనిపించకుండా చేస్తున్నారు. అలా కాకుండా డ్రైనేజీ లోపలే మీ బిల్డింగ్లు నిర్మాణం చేసుకోవాలని కూడా ఆయన చెప్తున్నారన్నమాట. ఎందుకంటే ఎక్కడికక్కడ డ్రైనేజీ ఆగిపోవటం వల్ల దుర్గంధం వెదజల్లుతుందని చాలామంది ప్రజలు పర్యటనలో చెప్తున్నారని నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. త్వరలో తెనాలి పట్టణానికి మున్సిపల్ ఆఫీస్ కూడా కొత్త నిర్మాణం వచ్చే నెలలో చేస్తామని కూడా చెప్తున్నారు. మున్సిపల్ కాంప్లెక్స్ వచ్చే నెలలో కొత్త నిర్మాణం చేస్తారన్నమాట. గతంలో కట్టింది దానికన్నా మిన్నగా, పెద్దగా, భారీ ఎత్తున బిల్డింగ్ నిర్మాణం చేస్తారని కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా కొన్ని రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. తెనాలి నుంచి విజయవాడ వెళ్ళే రాష్ట్ర రహదారి పనులు ప్రారంభిస్తామని కూడా చెప్తున్నారు. ఈ రహదారి వల్ల ప్రయాణం సులభం అవుతుందని చెప్తున్నారు. ఎందుకంటే తెనాలి నుంచి విజయవాడ వెళ్ళే మార్గంలో గతంలో దుగ్గిరాల పరిసర ప్రాంతాల్లో చాలా ప్రమాదాలు కూడా జరిగినాయి. అలా జరగకుండా ఉండటానికి రోడ్డుని విస్తరణ చేస్తామని కూడా చెప్తున్నారు. వచ్చే నెల నుంచి పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు.
ఈ దిశగా రాష్ట్ర బడ్జెట్లో నిధులు కూడా కేటాయించారని చెప్పారు. ఏదైనా సరే ఇటీవల డంపింగ్ యార్డును కూడా పరిశీలన చేశారు. అక్కడ కూడా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ దిశగా తెనాలి పట్టణ పౌరులు కూడా సహకరించాలని, అదేవిధంగా మున్సిపల్ ఉద్యోగులు కూడా అంకితభావంతో పనిచేయాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా తెనాలి పట్టణంలో పర్యటనలు చేస్తున్నారు. ప్రతి వార్డులో పర్యటన చేస్తున్నారు. రాష్ట్రంలో కూడా పౌర సరఫరాల శాఖలో తనకంటూ పట్టు సాధించడానికి పర్యటనలు చేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో తెనాలి పట్టణం ఆదర్శ మున్సిపాలిటీగా ప్రగతి పదంలో ముందుకు సాగాలంటే ప్రధానంగా ఈ రోడ్ల సమస్య కానీ డ్రైనేజ్ సమస్య కానీ తీరిపోవాలని కూడా చెప్తున్నారు. ఈ డివైడర్లలో ఈ విధంగా పచ్చని చెట్లని నాటాలని కూడా చెప్తున్నారు. కొన్ని రోడ్లకి డివైడర్లు లేవు. డివైడర్లు వేసిన తర్వాత గ్రీనరీ ఏర్పాటు చేసిన తర్వాత లైటింగు, సెంట్రల్ లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. కొన్ని రోడ్లలో లైటింగ్ లేదు, ఆ లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. మనం చూస్తున్న ఈ లైన్లో మాత్రం డివైడర్ ఉంది, గ్రీనరీ ఉంది. ఈ గ్రీనరీ పెంచడం వల్ల కాలుష్యాన్ని నివారించవచ్చు అని కూడా చెప్తున్నారు. ప్రతి రోడ్డు కూడా ఇదే విధంగా ఆధునీకరణ చేస్తామని, అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తామని కూడా చెప్తున్నారు. ఏదైనా తెనాలి పట్టణానికి అటు విజయవాడ, ఇటు గుంటూరు నగరాలు ఉండటం, సమీపంలోనే అమరావతి రాజధాని ఉండటం వల్ల మరింత ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లే విధంగా నిధులు కేటాయిస్తారని కూడా చెప్తున్నారు. తెనాలి పట్టణానికి చెందిన గుంటూరు పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర నిధులు, పవన్ కళ్యాణ్ ద్వారా రాష్ట్ర నిధులు ఎమ్మెల్యే గారు తీసుకురావడం, అదేవిధంగా లింక్ రోడ్లు కలిపే విధంగా పంచాయతీరాజ్ నిధులు, అంటే తెనాలి నియోజకవర్గంలో గ్రామాలు ఉన్నాయి కదా, గ్రామాలకి పంచాయతీరాజ్ నిధులతో ప్రతి గ్రామం కూడా పంచాయతీరాజ్ నిధుల అభివృద్ధి చేసే విధంగా ముందుకెళ్తామని చెప్తున్నారు. ఈ విధంగా నిధుల సమీకరణ కూడా చేస్తున్నామని నాదెండ్ల చెప్తున్నారు. ఏదైనా సరే మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చేస్తారు తెనాలి మున్సిపాలిటీని.